Good morning. BNI Disha July month megastar ఈవెంట్కి స్వాగతం. ఈరోజు మన ముందున్నారు మిస్టర్ మదన్ మోహన్ రెడ్డి గారు. హలో సార్, కంగ్రాచులేషన్స్ మెగాస్టార్ అయినందుకు.
Thank you, thank you ma'am.
Sir, మీకు చిన్న సర్ప్రైజ్.
ఎర్రచందనం మొక్కిస్తున్నారా మేడం నాకు?
ఎస్, అలాంటిది.
అలా నాకు అర్థం ఉంది, అలాగే ఉంది.
మదన్ మోహన్ రెడ్డి గారు, మీ బిజినెస్ గురించి మీ మాటల్లో మాకు.
నేను Mister Madan Mohan Reddy, representing Navyasai projects, red sandal agriculture farming ventures, అంటే ఎర్రచందన వ్యవసాయ క్షేత్రం.
ఓకే
సో ఏంటంటే మా బిజినెస్ వచ్చేసి మేము సూటబుల్ సాయిల్లో, అంటే ఎర్రచందనం పండే సూటబుల్ సాయిల్ మేము తీసుకొని భూమి మీకు విక్రయిస్తాం.
ఓకే. సో మీరు ఏదైతే రెడ్ శాండల్ ఫార్మ్స్ అన్నారో ఆ ఫార్మ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్?
సో యా, ఇది ప్రపంచం మొత్తంలో ఈ ఎర్రచందనం ఎక్కడ పండదు మేడం. ఓన్లీ మన Andhra Pradesh, Karnataka and one of the Tamil Nadu బార్డర్లోనే వస్తుంది.
అచ్చా,
కాబట్టి మన వెంచర్స్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో నల్లమల్ల శేషాచలం అడవులు ఆనుకొనే ఉంటుంది.
ఓకే. ఇప్పటి వరకు ఎన్ని వెంచర్స్ ఉన్నాయి సార్ మీవి?
పల్నాడు జిల్లా నుంచి 18 వెంచర్స్ అయిపోయినాయి మేడం. 19th venture ఇప్పుడు రేపు మార్కాపురంలో స్టార్ట్ అవుతుంది ఈ month.
okay okay
Total 1800 acres total closed ఇప్పటి వరకు.
ఓకే. అంటే మీరు ఈ వెంచర్స్ వేయటమే కాకుండా ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ చేస్తున్నారని విన్నాను నేను మీ Navyasai ప్రాజెక్ట్స్లో.
Yes yes yes.
దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఎంప్లాయ్మెంట్ అంటే మేడం, నవ్యసాయి ప్రాజెక్ట్ ప్లాట్ అమ్మదు, కంపెనీ ప్లాట్ అమ్మదు, కంపల్సరీ త్రూ ఏజెంటే అమ్ముతుంది.
ఓకే ఓకే
సో కొన్ని వేల మంది దీని మీదనే డిపెండ్ అయి ఉన్నారు. సో ఇప్పుడున్న మార్కెట్లో వేల మందికి మా ఆపర్చునిటీ ఇస్తున్నట్టు అనమాట అట్లా.
ఓకే ఓకే. మీరు ఏదైనా లీఫ్లెట్ తెచ్చినట్టున్నారు.
యా, సో ఇది వచ్చేసి మనకు 19 ప్రాజెక్ట్స్ మేడం, ఇప్పటివరకు అయిపోయిన ప్రాజెక్ట్స్ అవి.
ఓకే, 19 వెంచర్స్ అన్నారు. 19 ventures projects ఇక్కడ ఉన్నాయి.
Yes yes. సో 6 ఇయర్స్లో 19 వెంచర్లు కంప్లీటెడ్.
ఓకే. ఓ, 6 ఇయర్స్లో 19 వెంచర్స్, గ్రేట్ అండి, సూపర్.
6 ఇయర్స్ 6 ఇయర్స్లో 19 వెంచర్స్ కంప్లీట్ అయినాయి.
ఓకే సరే, ఇది మీరు చెప్పారు ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ చేస్తున్నారు అన్నారు, దీని ప్రాసెస్ చెప్పగలరా?
ఎస్, అదే మేడం, ఇప్పుడు కంపెనీ సైట్ ఉన్నది కానీ కంపెనీ ఎప్పుడు ఒక ప్లాట్ అమ్మదు, డైరెక్ట్ కంపెనీ అమ్మదు, త్రూ ఏజెంటే అమ్ముతుంది.
ఓకే
సో ఏజెంట్ ప్రతి ఒక్క ఏజెంట్కు ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేస్తుంది అనమాట.
ఓకే.
సో దీని మీద డిపెండ్ అయ్యి ఏజెంట్స్ అంతా వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు అనమాట అట్లా. సో ఫర్ ఎవర్ ఇన్కమ్ వాళ్ళకు. అట్లా.
సార్, ఈ బిజినెస్లో మీరు పబ్లిక్కి ఎలాంటి బెనిఫిట్ చూపిస్తున్నారు?
అంటే మీది ఎలాంటి బెనిఫిట్ అని అంటే ఇది ప్యూర్లీ అగ్రికల్చర్ ల్యాండ్. ఓకే, ఎవరన్నా అగ్రికల్చర్ ల్యాండ్ కొనాలనుకున్న వాళ్ళకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు మేమేం సజెస్ట్ చేస్తామనంటే, జనరల్ అగ్రికల్చర్ ల్యాండ్ కొంటే వాళ్ళు వ్యవసాయం చేయలేము, మేము కొని ఏం చేస్తాం అనుకుంటారు. సో మీరు ల్యాండ్ కొని మాకు కౌలుకి ఇస్తారనమాట.
ఓకే
సో అంటే this is nothing but corporate agriculture అంటాం. సో హండ్రెడ్స్ ఆఫ్ ఎకర్స్ మేము తీసుకొని ఏం చేస్తామంటే దాన్ని పావు acre, half acre, 1 acre లాగా డివైడ్ చేస్తాము.
okay.
Divide చేసేసి 795 పర్ స్క్వేర్ యార్డ్ చొప్పున మేము సేల్ చేస్తాం per square yard.
795 per square yard, చాలా తక్కువ సార్.
Yeah, సో మీకు ఒక పావు ఎకర్ వచ్చేసి 8.5 ల్యాక్స్ అవుతుంది. ఒక 100 మొక్కలు వస్తాయి ఒక పావు ఎకరలో.
Okay
So 1064 square yards అంటే 10 by 10, 10 into 10 మీకు డిస్టెన్స్లో పెట్టినప్పుడు 100 మొక్కలు వస్తాయి.
okay ఓకే సార్, ఇప్పుడు మీరు ఇందులో పావు ఎకరు 8.5 ల్యాక్స్ ఇలా చెప్తున్నారు.
So yes,
ఇందులో ఏం ప్లాంట్స్ చేస్తారు మీరు?
red sandal madam, purely red sandal.
Red sandal. Okay, fine.
ఎందుకంటే మేము తీసుకునే ల్యాండే ఎర్రచందనం పండే ల్యాండ్.
ఓకే.
సో ఎర్రచందనమే ఎందుకు వేస్తున్నామని అంటే ఇది ప్రపంచంలోనే అరుదైన మొక్క, అతి ఖరీదైన మొక్క. So costliest plant. So మీకు తక్కువలో ల్యాండ్ వస్తుంది, రేపు పంట వచ్చాక రిటర్న్స్లో మీకు కోట్లల్లో వస్తుంది.
ఓకే.
కాబట్టి రెడ్ శాండిల్ ప్లాంట్ వేస్తాం అనమాట అట్లా.
సార్, ఇప్పుడు ఇది దీని మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది? ఇన్ కేస్ ఇప్పుడు మేమే మీ దగ్గర ఒక వెంచర్లో మాకు తీసుకున్నాం అనుకోండి, ల్యాండ్ తీసుకున్నామంటే దానికి మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, మీ సర్వీస్ ఏముంటుంది?
ఎస్, ఇప్పుడు కంపెనీ ఏం చేస్తుందంటే మేడం, మీరు ల్యాండ్ తీసుకుంటారు. మీరు ల్యాండ్ తీసుకున్నప్పుడు మీకు సేల్ డీడ్ అండ్ పట్టాదారు పాస్బుక్ వస్తుంది, లీగల్గా మీకు వచ్చేస్తుంది.
ఓకే.
సో మీ ల్యాండ్ మీది, ఎవ్రీథింగ్ క్లియర్, ఎస్ అయిపోతుంది.
ఈవెన్ రిజిస్ట్రేషన్స్ కూడా క్లయింట్ పేరు మీద అయిపోతాయి.
సో మీ ల్యాండ్ తీసుకున్నాక మొక్క పెట్టే దగ్గర నుంచి క్రాప్ కటింగ్ వరకు టోటల్ కంపెనీ బాధ్యత.
Okay.
12 years.
12 years.
12 years పడుతుంది ఒక పంటకు వచ్చేసి, మినిమం 12 ఇయర్స్ పడుతుంది అనమాట.
Okay.
సో క్రాప్ కటింగ్ వరకు టోటల్ కంపెనీ బాధ్యత. కంపెనీ బాధ్యత అంటే పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాలి. అడవి మొక్క ఇది, మొక్క పెట్టినప్పటి నుండి గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలి. ఫారెస్ట్ Department మొత్తం వాళ్ళ అంటే అనుసంధానంలో జరుగుతుంది అనమాట.
Okay. ఓకే.
సో టోటల్ వాళ్ళ పర్మిషన్తోనే జరుగుతుంది. 12th year మన క్రాప్ కటింగ్ వరకు అయితే సెక్యూరిటీ కూడా చాలా అవసరం మేడం. ఎర్రచందనం అనేది మీకు తెలుసు మీకు, ఎందుకనంటే కాస్ట్లీయెస్ట్ ప్లాంట్, స్మగ్లింగ్ జరుగుతుంది అనేది అపోహ ఉంటుంది.
అవునవును.
So total security, gunman security, ఇవన్నీ సెక్యూరిటీ కంపెనీ చూసుకుంటుంది.
ఓకే.
కాబట్టి క్రాప్ కటింగ్ అప్పుడు వచ్చేసి 12th year maintenance by the company, land మీది కాబట్టి కటింగ్ అప్పుడు 50-50, customer 50% and company 50%.
Company 50%. Okay.
So అట్లా కూడా 50% వచ్చినా కూడా మీకు ఒక పావు ఎకరాల మినిమం కోటి రూపాయలు వస్తుంది అనేది మీకు రిజిస్టర్డ్ అగ్రిమెంట్ ఇస్తుంది company.
Oh great sir. And ఇంకొకటి, ఇప్పుడు మీరు చెప్పారు 50-50 అన్నది ల్యాండ్ రేట్ కాకుండా
ల్యాండ్ ఓన్లీ పంట మీదనే, ఎర్రచందనం క్రాప్ మీదనే.
ఓన్లీ క్రాప్ మీదనే. ఓ ఓకే ఓకే సార్, ఇప్పుడు
ఇప్పుడు మీ సింపుల్ మేడం, మీరు అంటే మేము కౌలు చేస్తున్నాం అంటున్నాం కదా, పంట మీ ల్యాండ్ తీసుకొని కౌలు చేస్తున్నాము, అందులో పంట ఎర్రచందనం వేస్తున్నాము, క్రాప్ కటింగ్ అప్పుడు 50-50 అట్లా.
అదే పంట వరకు. Yes, okay, understand, right sir. And అలానే సార్, ఇప్పుడు మీరు 12 ఇయర్స్ అంటున్నారు.
ఎస్
12 ఇయర్స్ అంటే సేఫ్టీ ఎంతవరకు మేము మిమ్మల్ని ట్రస్ట్ చేయొచ్చు? అలానే చాలా వరకు చూస్తున్నాం కబ్జాలు కూడా ఎక్కువ అవుతున్నాయి.
ఎస్ ఎస్ ఎస్
సో దాని పరంగా మీరు ఎట్లాంటి సర్వీస్ అవైలబుల్ ఉంటుంది?
జనరల్గా కబ్జాలు అంటే మేడం, హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ నియర్ బై సిటీ ఉన్న దగ్గర ల్యాండ్ కాస్ట్ ఎక్కువ పెరిగినప్పుడు కబ్జాలు అనేది జరుగుతుంది.
ఇది ప్యూర్లీ అగ్రికల్చర్ ల్యాండ్, ఎక్కడో అడవి పక్కన ఉంటుంది, దాని జోలికి ఎవరు వెళ్ళరు, కబ్జాలు అనేది జరగదు. ఇంక్లూడింగ్ ఏంటంటే మేము లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోమని చెప్తున్నాము. ఆ ల్యాండ్ కూడా ఎటువంటి ఇష్యూస్ ఉండవు, లీగల్ ఒపీనియన్ తీసుకోమని చెప్తున్నాము. ఇంకా సెక్యూరిటీ అంటారా, టోటల్ కంపెనీ సెక్యూరిటీ మీకు అగ్రిమెంట్ ఇస్తున్నాం. ఎటువంటి ఏదన్నా కూడా మీకు అగ్రిమెంట్ ఇస్తున్నాం అనమాట.
Okay,
అందుకని అగ్రిమెంట్లో క్లియర్గా ఉంటుంది, దానికి పంటకు ఇన్సూరెన్స్ ఉంటుంది, అన్నీ క్లియర్గా ఉంటుంది అనమాట.
fine sir. Yes sir, మీరు రెడ్ శాండల్ ప్లాంట్స్ వేస్తున్నారు, ఈ క్రాప్తో కూడా చాలా ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారని విన్నాను. మీరు ఆల్రెడీ తెచ్చున్నారు, వాటి గురించి చెప్పగలరా?
ఎస్ ఎస్ ఎస్. అయితే ఈ ఫస్ట్ ఇక్కడ మీ వెంచర్స్ వచ్చేసి మనకు ఏపీలో అని చెప్పాను మేడం. అక్కడ నుంచి కూడా పల్నాడు జిల్లా నుంచి చిత్తూరు వరకు మన వెంచర్స్ ఉంటాయి.
ఓకే.
సో పల్నాడు, ప్రకాశం, నెల్లూరు అండ్ చిత్తూరులో మన వెంచర్స్ ఉంటాయి మేడం. సో ఇప్పుడు 1800 ఎకరాలు మీకు చెప్పాను నేను ఆల్రెడీ. సో మా టార్గెట్ 30,000 ఎకరాలు కంపెనీ 2030 కల్లా 30,000 ఎకర్స్ మా టార్గెట్.
OMG.
30,000 ఎకర్స్ చేసి ఆపేస్తుంది కంపెనీ.
Okay.
అప్పటి వరకు ల్యాండ్ కూడా ఉండదు, ఆపేస్తుంది. సో ఇంత రా మెటీరియల్ వస్తుంది కాబట్టి దీన్ని ఏం చేయాలి, ఎంతవరకు మనం అంటే ఎక్స్పోర్ట్ చేయడమే కాకుండా అదర్ కంపెనీస్ అని ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి. సో ఇండియాలో ఇది మాది ఎన్ఎస్పి అనేది first company red sandal products licence agreement వచ్చింది.
Oh great sir, congratulations.
Thank you. So red sandal ప్రోడక్ట్స్లో present 3 products launch అయింది మేడం. ఇది red sandal tea powder.
Tea powder, tea in the sense తాగేది.
Yeah, tea powder. Yes, like so ఇలా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి మేడం.
oh okay
హెల్త్కి కూడా చాలా మంచిది.
ఓకే.
యాంటీ క్యాన్సర్ అనమాట, యాంటీ క్యాన్సర్ ఏజెంట్స్ మీకు.
ఓహో.
కాబట్టి డైలీ 1 గ్రామ్ అన్న మనం మినిమం తీసుకుంటే మంచిది. సో పొద్దున్నే ఏంటంటే కొంచెం జాంగరీ ఇది ఒక 1 గ్రామ్ ఆఫ్ వేసేసి బాయిల్ చేసేసి డైలీ మార్నింగ్ తీసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది.
Okay, fine fine, super. ఇదేంటి సార్, ఇది చాలా బాగుంది ఎంఐ సోప్.
ఎందుకంటే ఇది వచ్చేసి సోప్ అండి, red sandal soap.
ఓ సోప్ మాకు బాగా యూజ్ అవుతుంది అయితే.
Yes, red sandal soap. ఇది వచ్చేసి గ్లోనెస్, మీకు గ్లో బాగా వస్తుంది అనమాట.
ఓకే ఓకే, మేకప్ అవసరం లేదంటారు.
సో ఈ యా, సో ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి ఎందుకనంటే మేడం, ఈ మొక్కలో medicinal values plus cosmetic values చాలా ఉన్నాయి. ప్లస్ అది కాకుండా ఐడియల్స్ తయారు చేస్తారు, అందులో ఫర్నిచర్ తయారు చేస్తారు.
ఓకే. ఓ ఓకే
ఈ మొక్కల గొప్పతనం ఏంటంటే మీకు ఐరన్ అన్న రస్ట్ వస్తుంది కానీ ఇది చెదలు రాదు, ఏది తుప్పు పట్టదు, ఏది కాదు.
ఓకే
ఎన్ని సంవత్సరాలు అయినా కూడా మీకు ల్యాండ్లో కానీ వాటర్లో వేసినా కూడా ఏం కాదు.
ఓకే సార్, ఇది వచ్చేసి ఏంటి అంటే ఈ మధ్య హస్బెండ్స్కి ఎక్కువ ఫ్రస్ట్రేషన్ ఎక్కువ అవుతుంది, వాళ్ళకా సార్ ఇది?
సో ఇది జపమాల అంటాం మేడం. జపమాల అంటే జపం చేయడం అనే కాదు, దీంట్లో ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఓకే.
సో ఇది మనం బాడీ మీద వేసుకున్నప్పుడు ఏంటంటే యాంటీ రేడియేషన్ ప్రాపర్టీస్ ఉన్నాయన్నమాట.
ఇందులో ఇది కూడా రెడ్ శాండల్ నుంచి చేసిందే.
ఎస్, ఈ మొక్కలో రెడ్ శాండిల్ నుంచే చేసింది, ప్యూర్ రెడ్ శాండిల్. సో ఏంటంటే ఇప్పుడు మనకు ఫోన్లు వాడుతున్నాం, రేడియేషన్ ఉంది, ఇది వేసుకుంటే కొంచెం మనకు యాంటీ రేడియేషన్ కింద పనిచేస్తుంది.
ఓకే, రెడ్ శాండల్ వల్ల ఇన్ని ఉపయోగాలు, హెల్త్ వైజ్, Skin glow wise, anti radiation.
సో పాజిటివ్ ఎనర్జీ అన్నట్టు అలా ఈ మూడు మటుకు ఇప్పుడు లాంచ్ అయినాయి madam.
Great sir. Okay.
Next coming 1 ఇయర్లో 300 ప్రోడక్ట్స్ లాంచ్ అవుతున్నాయి. లైక్ ఫేస్ ప్యాక్స్, ఇలా ఐడల్స్, అట్లా ఇవన్నీ మొత్తం 300 products, shampoos, body lotions మొత్తం ఇవన్నీ లాంచ్ అవుతున్నాయి.
Okay. Okay.
ఇంకో 1 ఇయర్లో 300 products launch అవుతున్నాయి.
Oh super.
ఆల్రెడీ ప్రాజెక్ట్ ఏమంటారు, కంపెనీ ఆల్రెడీ స్టార్ట్ అయింది మేడం. చౌటుప్పల్లో ఇండస్ట్రియల్ ఏరియా ఉంది కదా, గ్రీన్ బెల్ట్ ఇండస్ట్రియల్ ఏరియాలో భూమి పూజ అయిపోయింది. కంపెనీ ప్రోడక్ట్స్ కోసం కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది ఆల్రెడీ.
Okay sir, ఇప్పుడు ఇన్ కేస్ మీ ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ వరకు చాలా బాగున్నాయి.
సో
నెక్స్ట్ ఇది కాకుండా మీ ప్రాజెక్ట్లో మీ దగ్గర మేము కనుక వచ్చి సైట్ చూడాలి అంటే మీరు ఎటువంటి సర్వీస్ అవైలబుల్ ఉంది?
మేము ప్రాజెక్ట్ తీసుకెళ్తాం మేడం. మేము సైట్ విజిట్ చేస్తాము.
ప్రాజెక్ట్కి మీరు తీసుకెళ్తారు.
సైట్ విజిట్ చేసి మీకు తీసుకెళ్ళి చూపిస్తాము. ఆల్రెడీ ప్రీవియస్ వెంచర్స్ కూడా చూపిస్తాము.
ఓకే.
6 ఇయర్స్ నుంచి ఆల్రెడీ 6 ఇయర్స్ అయింది కంపెనీ స్టార్ట్ అయ్యి అని చెప్పాను కదా. 6 ఇయర్స్ ఉంటున్న చెట్లు ఏ సైజు వచ్చాయి, ఎట్లా పెరిగాయి చూస్తారు మీరు. అంటే మాన్యువల్గా మీరు చూస్తే మీకే తెలిసిపోతుంది.
అవునవును.
100% ఇప్పటి వరకు ఎవరు చెప్పినా పాజిటివ్నే ఉన్నారు కాబట్టి అది డౌటే లేదు. కొంతమందికి నమ్మకం లేను. అసలు మేము ఇంతవరకు అమ్మిన వెంచర్స్లో without seeing site and without seeing the plants sale చేయగలుగుతున్నాం మేము.
okay.
ఆ నమ్మకం మీద చేయగలుగుతున్నాము.
ఓ Great sir.
కొంతమంది ఒకరు చూస్తా అన్న వాళ్ళు చూసినాక మాట 100% తీసుకుంటున్నారు. సో ప్రతి ఎవ్రీ మంత్ ఒక వెంచర్ 100 ఎకర్స్ మినిమం మేము అమ్మగలుగుతున్నాం.
ఓ
ఇది ఇండియాలోనే రికార్డు. మన 19th venture కూడా ఫస్ట్ డేనే లాంచ్ అయిన ఫస్ట్ డేనే 379 ప్లాట్స్ సేల్ అయ్యాయి.
ఓహో,
379 యూనిట్స్ టోటల్గా.
Nice nice.
So that is also record.
Sir, మన దిశ వాళ్ళకి మీరు ఏదైనా డిస్కౌంట్ ఇవ్వగలరా?
100% మన ఫ్యామిలీకి ఇస్తాను, 100% డిస్కౌంట్ ఇస్తాను, 100% డిస్కౌంట్ ఇస్తాను.
100% ఇస్తారా? 100% ఇస్తారా? డిస్కౌంట్ ఇస్తారా? అదే సార్ క్లారిటీ అవసరం.
ఎస్,
100% డిస్కౌంట్ ఇస్తున్నారా? 100% ఇస్తున్నారా?
100% డిస్కౌంట్ ఇస్తాం madam. Discount in the sense మేము రిజిస్ట్రేషన్లో ఏం చేస్తామనంటే వాళ్ళకు యాక్చువల్ 15 డేస్ టైం ఉంటుంది. మీరు టోటల్ పేమెంట్ చేసి 15 డేస్లో రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళకి 50% డిస్కౌంట్ అనేది కంపెనీ ఇస్తుంది.
ఓకే.
సో ఇన్ కేస్ వాళ్ళు 1 మంత్ లోపు కనుక చేయగలిగితే అది పర్సనల్గా నేను దిశ ఫ్యామిలీకి నేను 50% డిస్కౌంట్ ఇస్తాను.
దిశ ప్లీజ్ వినండి, గుర్తుంది కదా, run run to NSP Navya Sai projects Madan Mohan Reddy గారితో రన్ చేయండి.
Yes
రన్. మదన్ సార్, మీ దగ్గర మేము కనుక పర్చేస్ చేయాలి అంటే 8.5 lakhs అవుతుందన్నారు.
yeah
maybe అందరి దగ్గర ఒక ఎట్ ఎ టైం అంత అమౌంట్ ఉండకపోవచ్చు.
yes.
మీరు ఈఎంఐ ఫెసిలిటీ ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా?
అయితే ఈఎంఐ ఫెసిలిటీ అండి మేడం, ఇది యాక్చువల్ అగ్రికల్చర్ ల్యాండ్లో ఈఎంఐ ఫెసిలిటీ లేదు.
ఓకే.
అందులో అది ఇన్ కేస్ హెచ్ఎండిఏ వాటిలలో ఉంటుంది, ఇందులో ఈఎంఐ ఫెసిలిటీ లేదు. కానీ మేము ఏం చేస్తున్నామంటే బుకింగ్ తర్వాత 15 to 20 డేస్లో 25% కట్టేసి ప్లాట్ రిజర్వ్ చేసుకున్నాక we are giving 100 days time.
లేదు, 100 డేస్ కూడా సరిపోదు అన్నప్పుడు నా పర్సనల్ అడ్వైస్ ఏంటంటే ఒక 10 ల్యాక్స్ చిట్టి వేసుకోండి, లాంగ్ టర్మ్ చిట్టి వేసుకోండి. ఆ చిట్టి ఎత్తేసేసి ప్లాట్ తీసుకోండి.
థర్డ్ మంత్లో చిట్టి ఎత్తేసి
ఒక సింగిల్ పేమెంట్ చేస్తే మీకు రిజిస్ట్రేషన్లో డిస్కౌంట్ వస్తుంది.
ఎస్.
మీరు 5 ఏళ్ళు చిట్టి కట్టండి, ఇక్కడ 5 ఏళ్ళు ముక్కలు కూడా పెరిగిపోతాయి, మీకు ఇన్స్టాల్మెంట్లో వచ్చినట్టు ఉంటుంది.
Right right.
లేదు, పర్సనల్ లోన్ ఏమన్నా మీకు వస్తుంది అనుకుంటే ఒక 10 ల్యాక్స్ పర్సనల్ లోన్ పెట్టుకొని కూడా తీసుకోవచ్చు. స్లోగా దాన్ని ఈఎంఐ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు.
Yes yes.
ఇంకొక అడ్వాంటేజ్ ఏముంటుందంటే మేడం, ఇది కంపెనీ డిస్కౌంట్. హాఫ్ ఎకర్ వచ్చేసి మనకు ఈ రేట్ ప్రకారం 19,24,000 అవుతుంది.
Okay.
1 acre వచ్చి 38.5 lakhs అవుతుంది.
Okay.
So 1 acre and half ఎకర్కు company concession ఇస్తుంది. ఈ 38.5 lakhs బదులు 32 ల్యాక్స్కే ఇస్తుంది కంపెనీ.
ఓహో, ఓకే.
హాఫ్ ఎకర్ వచ్చి 16 ల్యాక్స్కే ఇస్తుంది.
ఒకటేసారి 6 lakhs తగ్గుతుంది.
యా, సో ఇది 16 ల్యాక్స్కే ఇస్తుంది హాఫ్ ఎకర్.
ఓ.
మరి దీనికి ఎందుకు ఇవ్వట్లేదు అని అడగొచ్చు. ఎందుకు ఇవ్వట్లేదు అని అంటే, ఇది ఇప్పుడు 1 ఎకర్ అంటే మీకు 4 పావులు యాక్చువల్ రోడ్ కటింగ్ మధ్యలో రావాలి.
అవును.
రోడ్ కటింగ్ రావట్లే కాబట్టి ఆ బెనిఫిట్ కస్టమర్కి ఇస్తుంది.
రైట్.
హాఫ్ ఎకర్ అంటే మిడిల్ ఒక రోడ్ రావాలి, ఆ రోడ్ రావట్లే కాబట్టి ఆ బెనిఫిట్ కస్టమర్కి ఇస్తుంది.
ఓకే ఓకే. మదన్ సార్, ఈ బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
మేడం, నాది నాగోల్లో ఆఫీస్.
ఓకే
ఓకే, నాగోల్లో ఆఫీస్ ఉంటుంది. నా నెంబర్ వచ్చేసి 9705919174.
ఓకే.
ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యి చెప్తే నేను ఆఫీస్లో కలిసేసి మీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి, మీకు సైట్ విజిట్ కూడా చూపించేసి, ఉన్నది ఉన్నట్టు అన్నీ ఓపెన్గా చెప్పి, మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసి మీకు ఆప్షన్ ఇస్తాను. మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సింపుల్, ఇది చిన్న ఇన్వెస్ట్మెంటు, మీకు తరతరాల ఇన్వెస్ట్మెంట్. ఎట్లా అంటే మీకు ఇప్పుడు ల్యాండ్ తీసుకుంటున్నారు, ఇది ఫస్ట్ క్రాప్ నేను చెప్పింది 12 years. You can go for second crop, third crop, అట్లా కంటిన్యూ వెళ్ళొచ్చు.
ఓకే సార్, జనరల్గా ఇలాంటి ప్రాజెక్ట్స్ చాలా కంపెనీస్ బయట డీల్ చేస్తున్నాయి. మేము మీ దగ్గరికే రావాలి అంటే మిమ్మల్ని ఎలా ట్రస్ట్ చేయాలి?
సో వేరే కంపెనీస్కు మా కంపెనీ డిఫరెంట్ ఏంటంటే మేడం, సింపుల్గా అదర్ కంపెనీసెస్ ప్రోడక్ట్ పెడుతున్నాయి, సేల్ చేస్తున్నాయి. They are exporting the red sandal.
Okay.
మా కంపెనీ స్పెషల్ ఏంటంటే we are making the products.
Yes.
So products చేస్తుంది అని అంటే మీకు ఇక్కడ నమ్మకం ఎక్కడ వస్తుంది అంటే, మాకు ఇంత రా మెటీరియల్ ఎక్కడ అమ్మడు అంటే కొంటారో కొనరో అనే డౌట్ లేదు, కంపెనీ కొంటుంది, కంపెనీకి నీడ్ ఉంది, కంపెనీ కొంటుంది.
ఎస్.
సో 12 ఇయర్స్ ఒక పంట కాకుండా పంట తర్వాత పంట వేస్తూనే ఉంటుంది. మీకు రెగ్యులర్ ఇన్కమ్ ఎవ్రీ 12 ఇయర్స్కి మీకు ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేస్తుంది అనమాట.
ఇందులో ప్లాట్ తీసుకున్న వాళ్ళకి, ఈవెన్ ఎకర్, పావు ఎకర్, హాఫ్ ఎకర్ అలా తీసుకున్న వాళ్ళకి ఇన్కేస్ 12 ఇయర్స్ వాళ్ళు వెయిట్ చేయలేనప్పుడు వాళ్ళకి అమౌంట్ ఏదైనా అవసరం అయితే మీరు ఎలాంటి సర్వీస్ ఇస్తారు?
వాళ్ళకి అవసరం ఉంటే, వాళ్ళకి రీసేల్ చేయదలుచుకుంటే కంపెనీకి చెప్తే మేము రీసేల్ చేసి ఇస్తాము.
కంపెనీయే రీసేల్ చేస్తుంది.
ఎస్, బట్ మా బెటర్ అడ్వైస్ ఏంటంటే వన్స్ if you resale, మీరు రీసేల్ చేస్తే భూమితో పాటు పోతుంది.
ఫైన్.
అదే భూమి కనుక మీకుంటే చెట్ల మీద మీకు ఎప్పుడు అమౌంట్ వస్తుంటుంది.
అచ్చా, లైఫ్ అమౌంట్ జనరేట్ అవుతుంది.
చిన్న అమౌంట్ కాబట్టి మీరు రీసేల్ చేయకపోవడమే బెటరు. ఎందుకంటే ఎవ్రీ 12 ఇయర్స్ మీకు అమౌంట్ వస్తూనే ఉంటుంది అనమాట.
అవును.
రీసేల్ చేస్తే భూమి కోసం ఉంటుంది, తరతరాలు వస్తుంది.
లైఫ్ లాంగ్ అమౌంట్ జనరేట్ అవుతూనే ఉంటుంది. ఇన్ కేస్ అవసరము అనుకుంటే ప్లాట్ రీసేల్ చేసే ఇది కూడా మీరు చేస్తారు.
ఇప్పుడు ఎస్ ఇప్పుడు మనం తీసుకున్నాం మేడం, మనం ఒక 1 to 3 crops చూస్తాం.
Okay.
తర్వాత మళ్ళీ మన పిల్లలకి ల్యాండ్ చేసినప్పుడు వాళ్ళు కూడా క్రాప్స్ చూస్తారనమాట అట్లా.
Yes. Right.
So తరతరాల బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఎర్రచందనం పండే ల్యాండ్ ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. ఒక 4-5 ఇయర్స్లో మొత్తం ల్యాండ్ అయిపోతుంది. ఆ తర్వాత ల్యాండ్కి కూడా మంచి రేట్ వస్తుంది.
Yes.
కాబట్టి మినిమం అన్నా తీసుకొని పెట్టుకోవడం best advice for the customers.
Right. చూశారు కదా మన Disha red sandal man mister Madan Mohan Reddy గారు. Sir, once again congratulations and all the best.
Thank you, thank you, thank you,
చూశారు కదా మన మదన్ మోహన్ రెడ్డి గారి బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ గురించి. మీరు మీతో పాటు మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా కూడా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే one and only one option మన మదన్ మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. మీరు కాంటాక్ట్ చేయొచ్చు, మనకి డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంది. Sir, congratulations.
thank you, thank you very much madam, thank you.